బొల్లారం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ ఆసుపత్రిలో ఉన్న సదుపాయాలు, రోగుల యోగక్షేమాలు, వారి ఎదురవుతున్న ఇబ్బందులను ఎంపీ ఈటల రాజేందర్ అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది సమస్యలను కూడా ఆరా తీశారు. అవుట్ పేషెంట్ విభాగంలో డాక్టర్, సిబ్బంది అందరినీ కలిశారు. ఇన్ పేషెంట్ విభాగంలో ప్రతి బెడ్ వద్దకు వెళ్లి రోగులతో మాట్లాడారు. వారికి వచ్చిన జబ్బు, అందుతున్న చికిత్స గురించి అడిగి తెలుసుకున్నారు. బాత్రూంలు పరిశీలించి శుభ్రంగా ఉంచాలని సూచించారు. ఎంపీ దృష్టికి తీసుకువచ్చిన ప్రధాన సమస్యలు: హాస్పిటల్లో ఆల్ట్రాసౌండ్ స్కానింగ్ లేదని, రేబిస్ వ్యాక్సిన్, మందులు అందుబాటులో లేవని, ఎక్స్రే, బ్లడ్ టెస్టులు డబ్బులు తీసుకుంటున్నారని రోగులు వివరించారు. రాత్రిపూట డాక్టర్లు అందుబాటులో ఉండటం లేదని, అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బంది పడవలసి వస్తుందని ఈటల రాజేందర్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రులకు కడు బీదరికం ఉన్నవారు మాత్రమే వస్తున్నారని, వచ్చేవారికి చికిత్స, మందులు అందించడం కోసం డాక్టర్లు, నర్సులు సరిగ్గా అందుబాటులో లేరని వార్త వస్తున్న నేపథ్యంలో ఈ రోజు నేను హాస్పిటల్ విజిట్ చేయవలసి వచ్చిందని, గాంధీ, ఉస్మానియా లాంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో విపరీతంగా పేషెంట్లు పెరిగిపోయి సౌకర్యాలు తగ్గిపోయి ఇబ్బంది పడుతున్నారని తన దృష్టికి వచ్చిందని తెలిపారు.
ప్రభుత్వ పరంగా ఉండేటువంటి హాస్పిటళ్ళల్లో పేదవాళ్ళు మాత్రమే, కడుబీదరికంలో ఉన్న వాళ్ళు మాత్రమే వస్తున్నారు. ఆ వచ్చే వాళ్లకు మందులు సకాలంలో ఇవ్వడం కానీ, వచ్చే వాళ్లకు సర్వీస్ అందించేటువంటి డాక్టర్లు కానీ నర్సులు కానీ చక్కగా లేరనేటువంటి వార్తలు ఈ మధ్య బాగా వినబడతా ఉన్నాయి. ఈ హాస్పిటళ్ళల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, గాంధీ, ఉస్మానియా లాంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో విపరీతంగా పేషెంట్లు పెరిగిపోయి సౌకర్యాలు తగ్గిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి దృష్టికి వచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఈ మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కంటోన్మెంట్ హాస్పిటల్ కావచ్చు, మిగతా హాస్పిటల్ కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా విజిట్ చేసి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి, హాస్పిటల్లో పనిచేసే సిబ్బందితో కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏంటి, మందుల సమస్యలు ఏంటి, ప్రజల సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా అసెస్ చేయడానికి కోసం వచ్చినాం. ఈ కంటోన్మెంట్ హాస్పిటల్ నేను అప్పుడు ఆరోగ్య మంత్రి కూడా వస్తూ ఉంటారు. దీనికి ఒక అడ్మిషన్ ఫీజు అని 10 రూపాయలు, గైనకాలజీ అయితే ఒక 50 రూపాయలు డాక్టర్ కన్సల్ట్ చేయాలంటే, పీడియాట్రిక్ చిన్నపిల్లల డాక్టర్ అయితే 50 రూపాయలు, ఇట్లా అనేక వాటికి సర్వీస్ ఛార్జీలు పెట్టింది. ఇక్కడ డెలివరీ అయ్యే వాళ్ళకు కూడా కొంత డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా, కొన్ని మందులు ఇక్కడ ఇస్తున్నారు, కొన్ని మందులు బయటికి రాస్తున్నట్టుగా ఏదైతే వచ్చిందో, ఇక్కడ డాక్టర్లు నంబర్ ఉన్నప్పటికీ స్టాఫ్ ఉన్నప్పటికి కూడా ఇవాళ అనుకున్నంత సర్వీస్ అందించట్లేనటువంటి భావన వ్యక్తమవుతూ ఉంది. తప్పకుండా ఇది మంచి హాస్పిటల్ కాబట్టి, ఈ కంటోన్మెంటే కాకుండా కంటోన్మెంట్ బయట కూడా ప్రజలకు సర్వీస్ అందించేటువంటి హాస్పిటల్ కాబట్టి, ఇంత స్టాఫ్ ఉన్నందుకు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే దానికోసం ప్రయత్నం చేస్తాం. పూర్తి స్థాయిలో మందులు ఫ్రీగా ఇవ్వడం కానీ, ఎమర్జెన్సీ సర్వీసెస్లు సకాలంలో అందించడం కానీ, డెలివరీస్ ఇక్కడ చాలా తక్కువ అవుతున్నాయి, నెలకు 4-5 కూడా అయితే లేవు, డెలివరీస్ పెంచడం కానీ ఇవన్నీ కూడా పెంచే ప్రయత్నం చేస్తాం. నేను కంటోన్మెంట్ బోర్డులో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత కంటోన్మెంట్ బోర్డులో నేను కూడా మెంబర్ని కాబట్టి డెఫినెట్గా ఈ దవాఖాన్లో డాక్టర్ల కొరత కావచ్చు, ఇతర స్టాఫ్ కొరత కావచ్చు, మందుల కొరత కావచ్చు, ఇతర ఎక్విప్మెంట్, ఇక్కడ డెంటల్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంది సంపూర్ణంగా లేదు, ఇవాళ లేబర్ రూమ్ ఉంది, ఆపరేషన్ థియేటర్ ఉంది, దాని సౌకర్య సకాలు ఇవన్నీ మెరుగుపరిచేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. డెఫినెట్గా ఈ హాస్పిటల్ పురాతనమైన పేరున్న నమ్మకమైనటువంటి హాస్పిటల్ కాబట్టి ఇవాళ.